అవన్నీ ₹1000 చేయమని, 2500 కాదు.
ముందుకెళ్తారమ్మా, 2500 అది మేము చెప్పింది.
అదే కదా, అతను ఫోన్లో ₹1000 చేయించు శంకర్ గారితో అని చెప్పారు.
సార్ 18వ వార్డులోనే ఈరోజు she team raid చేసాం, ఏఎస్ రాజా సర్కిల్ ఒంటిబొమ్మ దగ్గర. అయితే ఇక్కడ టిఫిన్ షాప్లో మాకు దాదాపుగా నిల్వ ఉన్న బాగా ఫ్రీజ్ అయిపోయిన కర్రీస్, పన్నీరు, తర్వాత మష్రూమ్ గట్టా దొరికాయి. వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇప్పుడు డెస్ట్రాయ్ చేయబోతున్నాం. అలాగే ఫైన్ కూడా ఇంపోజ్ చేసాం. She team commissioner గారి ఆర్డర్స్. ఆయన ఫైన్ ఇంపోజ్ చేసి ఈసారి వదలమన్నారు. ఇదంతా కూడా మేము డస్ట్బిన్లో డెస్ట్రాయ్ చేసేస్తాం.
ఎవరితో ఫోన్ చేసావు? ఎవరికి ఫోన్ చేసావు నువ్వు? ఎవరికి చేసావు?
ఓకేనా? ఇది డెస్ట్రాయ్
ఈ టీంకి ఎవరు చేసావు? ఏమన్నారు?
ఫైన్ ఏమన్నారు ఈసారికి? మీరు నెక్స్ట్ టైం కానీ దొరికితే ఇంకా ఫైన్ అన్నది ఉండదు. మినిమం 2 లక్షల ఫైన్ ఉంటుంది. అది కూడా మీరు జడ్జి గారి దగ్గరే కట్టాలి.
ఆయన చెప్తే చెప్పింది కదా మేడం, మీరు ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. మీరు ఆ రోజు చెప్పాము, మీరు పొద్దున్న పొద్దున్న చూడాలమ్మా. మీరు ఆయన తారీఖు మార్నింగ్ ఎందుకు ప్రిపేర్ అయ్యారు మీరు?
నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తేడా ఉంది అనిపిస్తే ఇదంతా కూడా ల్యాబ్కి టెస్టింగ్ పంపిస్తాం, శాంపిల్ తీసుకొని.
డౌట్ అయితే కానీ
మీరే చెప్పండి, ఫైన్ కడతారా?
చూపిస్తాం. ఎమ్మెల్యే నేను వెళ్ళిపోతే తినగలుగుతాం బండి మీద. అని నేను వెళ్ళిపోతాను బండి తీసుకొని. బాబు, ప్రజల ఆరోగ్యానికి నమస్కారం అండి బాబు అని.
మేడం చెప్పండి. చల్లగా ఉన్నాయి, నీళ్ళు చల్లగా ఉన్నాయి.